హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము అచ్చం బండి మీద చేసేటట్టు కారం ఉప్మా దోశ చేసుకుందామండి.
పల్లి కారం కోసం మనకి కావాల్సినవి ఒక కప్పు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు, ఉప్పు తగినంత, చిన్న గోలీ సైజ్ అంత చింతపండు, ఐదు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు తప్ప మిగతావన్నీ వేయించేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలండి. లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి.
ఉప్మా కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. వాటిని కాసేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఇలా పోపు అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల మిశ్రమాన్ని అంతా కూడా మంచిగా కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలంతా కూడా మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఇది నార్మల్ ఉప్మాలాగా కాకుండా కొద్దిగా జారుల్లాగా చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పుని ఈ టైంలో సరి చేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అయ్యాక ఉప్మా రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం దోశలు వేసుకోవాలండి. దోశని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు కారానికి సరిపడా మనం పొడి చేసి పెట్టుకున్న పల్లి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు కావలసినంత ఉప్మా తీసుకొని దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి.
మీకు కావాలంటే కొద్దిగా బటర్ వేసుకోవచ్చు. దోశ అంతా కంప్లీట్గా కుక్ అయ్యాక దీన్ని తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Please do subscribe.